Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను బఠానీ చాట్ అయితే చేయబోతున్నానండి. చాలా సింపుల్గా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా అయితే ఓవర్ నైట్ అంతా బఠానీని ఇలా నానబెట్టి పెట్టుకోవాలండి. పెట్టుకొని శుభ్రంగా ఒక 2 సార్లు అయితే కడిగేసుకొని కుక్కర్లో అయితే వేసేసుకోండి. నీళ్ళన్నీ వడగట్టుకొని మొత్తం వేసేసుకొని మళ్ళీ ఇందులో ఒక గ్లాసు నీళ్ళు వేసుకోవాలండి. ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు కుక్ అయిపోయిందండి. చూడండి, బఠానీ కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి, ఒక కప్పు ఉల్లిపాయ. ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా బాగా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం. ఇవి కూడా నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. రుచికి సరిపడా సాల్టు. ఇవన్నీ ఒక్కసారి కలిపేసుకోండి. ఇందులోనే కొంచెం గరం మసాలా, మొత్తం కలిపేసి ఇంకా బఠానీని అయితే మిక్సీ చేసుకోవాలండి. నేనైతే మిక్సీ చేసుకోలేదు, కొంచెం దంచుకున్నాను బరకగా. ఇలా మొత్తం వేసేసి కొన్ని బఠానీని అయితే పక్కన పెట్టేసుకున్నాను. వాటిని కూడా వేసేసుకొని దీన్ని బాగా మసాలా అంతా బఠానీకి పట్టే విధంగా కలిపేసుకోవాలి. కొన్ని వాటర్ అయితే వేస్తున్నాను, గట్టిగా ఉంది. బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుందామండి. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసి ప్లేటింగ్ చేసుకోవడమేనండి. ఉల్లిపాయ, కొత్తిమీర నిమ్మకాయతో సర్వ్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బఠానీ చాట్ రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.